హలో అండి, లాస్ట్ టైం చేసిన వీడియో చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది అడుగుతున్నారు ఇంకా ఏమైనా కొత్త ఫ్యాబ్రిక్స్ ఉంటే పెట్టండి ఇదే ప్రైజెస్లో అని. సో ఇవాళ ఇంకొన్ని ఫ్యాబ్రిక్స్ మీకు చూపిస్తున్నాము.
ఓకే, ఫస్ట్ టైం చూస్తున్న వారి కోసం మన shop address and shop numbers కూడా ఒకసారి చెప్పండి sir.
Shop address Venkata Manikanta cut piece VMC అంటారండి.
Okay.
113, 114 Vasavi market, Guntur అండి. మీకు 1 మీటర్ తీసుకున్నా కూడా కొరియర్ చేయబడుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, only PhonePe or Google Pay అండి.
Okay ఓకే. సో ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి అయితే ఒక వీడియో అయితే షేర్ చేసామండి. 7 days offer అని చెప్పేసి చేసాము. అండ్ వారి దగ్గర ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ కూడా ఆల్మోస్ట్ మీ అందరికీ కూడా నేను చూపించేసాను. హోల్సేల్గా ఉంటుందండి షాప్ వచ్చేసరికి. మీకు బల్క్గా కావాలన్నా, సింగిల్గా అంటే మీకు 1 మీటర్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. శారీస్ కానివ్వండి, ఓనీ కానివ్వండి, లేకపోతే ఇలా మనకు డ్రెస్ కస్టమైజ్ చేసుకునే పర్పస్గా డ్రెస్సెస్కి క్లాత్ కానివ్వండి, ఏదైనా కూడా మనకు 1 మీటర్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. షాప్ అడ్రస్ అంతా కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇవాల్టి కలెక్షన్ ఏంటి అనేది చూసేద్దాము. ఫస్ట్ కలెక్షన్ అండి, ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుందండి, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ కాదు, ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ప్యూర్ జార్జెట్,
జార్జెట్ మీద హెవీగా మనకు జరీ వర్క్ అనేది వస్తుంది. మీకు రివర్స్ లో కూడా చూపిస్తున్నానండి, బాందిని స్టైల్ వస్తుంది.
bandhani style.
ఎలా సార్ మీటర్ ఎట్లా?
ఇది 150 అండి.
ఇది 150 రూపీస్ ఉంటుంది. ఓకే
ఇది గ్రీన్, ఇది నావీ బ్లూ, ఇది బ్లాక్.
ఓకే. సో ఫస్ట్ మనకు ఓపెన్ చేసింది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, navy blue colour combination, black colour combination, only 150 rupees మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి సిల్వర్ జరీతో వచ్చినటువంటి కడి బోర్డర్ ఈ విధంగా వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు బర్డ్స్ డిజైన్ అనేది వస్తుంది. క్లాత్ ఏంటండి, పట్టునా డోలా వస్తుంది.
డోలా అండి, డోలా సిల్క్, ప్యూర్ డోలా సిల్క్.
ఓకే,
ఇది నార్మల్గా అయితే 350 రూపీస్ అమ్మింది మీటరు. ఆఫర్ ప్రైస్ కింద 225 రూపీస్ పెడుతున్నాం.
225 రూపీస్ పర్ మీటర్ ఉంటుంది. ఓకే, సింగిల్ మీటర్ కూడా మీకు కొరియర్ చేస్తారండి. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు. ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ వస్తుంది. ఆ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ మనకు గ్రీన్ షేడ్ మారుతుంది చూడండి. ఇది మనకు డార్క్ గ్రీన్ వచ్చింది, కొంచెం లైట్ షేడ్ వస్తుంది. ఇది మనకు వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కంప్లీట్ కలర్ కాంబినేషన్స్ చూపించారు. అండ్ ప్రైస్ ఎలా అన్నారు సార్?
225.
225 రూపీస్ పర్ మీటర్ ఉంటుందండి. మీకు 1 మీటర్ అయినా కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ క్లాత్ మాత్రమే కాదండి, మీకు కావాల్సినటువంటి ఆ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా వీరి దగ్గర చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉంటుంది. మీకు ఏదన్నా ఫర్దర్గా మీకు ఏదైనా ఎక్కడ దొరకనటువంటి ఫ్యాబ్రిక్ ఏదన్నా ఉన్నా కూడా వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మేబీ ఇది ఫ్యాబ్రికే ఆర్గంజా సార్?
ఆర్గంజా అండి.
ఓకే, సాఫ్ట్ ఆర్గంజా వస్తుందండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు సీక్వెన్స్ వచ్చిందండి. బుటీస్ టైప్లో సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. అండ్ బోర్డర్ పార్ట్ వచ్చేసరికి లైన్స్తో వచ్చినటువంటి బోర్డర్స్ అనేది పైన మనకు స్మాల్ బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్తో వచ్చినటువంటి బుటీస్ వస్తుంది. అండ్ కింద బోర్డర్ వచ్చేసరికి పెద్ద బోర్డర్ అనేది వస్తుందండి. అండ్ వీటిలో కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి yellow colour combination, next peach colour combination అండి. ఇది వచ్చేసరికి కనకాంబరం షేడ్ వస్తుందండి. నెక్స్ట్ ఇది లక్స్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. Light violet colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. సో ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
150 రూపీస్ అండి.
150 రూపీస్ ఉంటుంది. ఓకే, 150 రూపీస్ పర్ మీటర్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్.
ఇది కొంచెం జూమ్ చేసి చూపించండి వర్క్.
ఓకే, ఏంటి సార్ ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
చినాన్ మీద పొజిషన్ వర్క్,
ఓకే, అంటే లైక్ మనకు Pochampally design అనేది.
Pochampally design, position work.
Okay
బ్లౌజెస్కి, long ఫ్రాక్స్కి, baby ఫ్రాక్స్కి అన్నిటికీ suitable.
Okay.
Falling material, soft material.
So మీకు బయట ఎక్కడ మీరు ఇన్స్టా పేజెస్లో కానీ ఇలాంటి వాటిల్లో చూసినట్లయితే ఈ ఫ్యాబ్రిక్స్తో మనకు డిజైన్ చేసినటువంటి డ్రెస్సెస్ కానీ, చిన్నపిల్లలకి డిజైనర్ వేర్గా లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇలాంటివి మనం డిజైనర్ చేసినవి చూస్తూ ఉంటామండి. సో వాటికి యూజ్ చేసే ఫ్యాబ్రిక్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి మెటీరియల్ అనేది ఉంటుందండి. ఇది మీకు మీటర్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఎలా సార్ ఇది మీటర్ ఎలా ఉంటుంది?
150 అండి.
150 rupees only. So మీరు కలర్స్ చూసారు కదా, కలర్స్ అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి. సో నచ్చింది మీరు ఎలా అంటే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేసుకొని ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా అని చెక్ చేసిన తర్వాత మీరు పేమెంట్ చేయండి. సింగిల్ మీటర్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెట్ మీద వస్తుందన్నమాట. సీక్వెన్స్ అండ్ మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా మనకు పెద్ద బోర్డర్తో పాటు కట్ వర్క్ అనేది వస్తుందండి. అండ్ వీటిల్లో అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, చూడొచ్చు మీరు కలర్ కాంబినేషన్స్ అనేది. సో ఇవన్నీ కూడా మనకు లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి, క్రాప్ టాప్స్కి, చిన్నపిల్లల ఫ్రాక్స్కి, లెహంగాస్కి అలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మీటర్ ఎలా ఉంటుంది సార్?
200 అండి.
200 రూపీస్ ఉంటుంది. సో 1 మీటర్ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేస్తారండి. బ్లౌజ్ పర్పస్కి మీకు 1 మీటర్ కావాలన్నా, లేదు లాంగ్ ఫ్రాక్స్ వాటికి 5 మీటర్స్, 10 మీటర్స్ అట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్ ఏదన్నా బండిల్ వైజ్గా కావాలన్నా కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది నెట్టా sir? Organza, organza, soft organza వస్తుంది.
organza
అది ఫాయిల్ ప్రింట్ వస్తుంది sir middle part.
work మొత్తం వీవింగ్, పైది మొత్తం సీక్వెన్స్ వర్క్, బార్డర్ మొత్తం weaving, Kanchi border
Okay okay. So complete weaving తో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ కంచి బార్డర్ అండి. పైన బార్డర్ వచ్చేసరికి స్మాల్ కడి border with temple design అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్ అనేది మనకు సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుందండి.
వర్కే.
సో ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది? Metre 200 rupees.
200 అండి.
So per metre 200 అండి. కలర్స్ చూద్దాము. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. ఇది మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్కి తగినట్టుగానే మనకు వర్క్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయండి. సో వీటిలో వచ్చేసరికి కంప్లీట్ మనకు 6 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. నచ్చిన దాని మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ మెటీరియల్ అండి. ఇది మనకు చికెన్ కర్రీ వర్క్ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది ఓకే యానిమల్స్ డిజైన్ అనేది ఆర్గంజా మీద సార్.
ఇది మొత్తం యానిమల్స్, ఆరగింజ మీద మొత్తం యానిమల్స్ డిజైన్.
ఓకే, ఇది ఎలా ఉంటుందండి మీటర్ మనకు?
180 రూపీస్ అండి.
180 రూపీస్. ఓకే, వీటిలో అయితే మాత్రం పేస్టల్ షేడ్స్ అనేది ఉన్నాయండి.
మొత్తం pastel sets.
Complete మనకు కలర్స్ చూడొచ్చు, యానిమల్స్ డిజైన్ అనేది వస్తుంది. సో చిన్నపిల్లలకి డ్రెస్సెస్ పర్పస్గా చాలా బాగుంటాయండి ఇవి వచ్చేసరికి. అండ్ బ్లౌజ్కి కూడా బాగుంటుంది. కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. అండ్ ఇవి మాత్రమే కాదండి, వీరి దగ్గర డిఫరెంట్ డిజైన్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేది ఉంటుంది. ఒకటే వీడియోలో అన్నీ చూపించడం అంటే పాసిబుల్ కాదు కాబట్టి కొన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నానండి. బట్ మీరు గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం ఒకసారి షాప్ని విజిట్ చేయండి.
చాలా
లేదు మేము దూరం ఉన్నామండి రాలేమనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో కలెక్షన్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది మనకు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఏంటి సార్ ఇది మెటీరియల్ ఏంటి?
Pure cotton printed work.
Okay, pure cotton మీద ప్రింటెడ్ వర్క్ అనేది వస్తుంది. ఓకే, సో వర్క్ చూడొచ్చు మీరు, సెల్ఫ్ వర్క్ అండి. చికెన్ కర్రీ వర్క్ అనేది సెల్ఫ్ ఉంటుంది. లైక్ మనకు ఎంబోస్ వర్క్ ఎట్లా అయితే ఉంటుందో అలా వర్క్ వస్తుందండి. విత్ ప్రింట్ కూడా ఉంటుంది అనమాట. ఇది మనకు డ్రెస్సెస్ పర్పస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. దుపటాస్ లాగా మనం ప్యారప్ చేసుకునే దానికి తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా మనకు టాప్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
155.
155 రూపీస్ ఉంటుంది. సో పర్ మీటర్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. సో ఈ డిజైన్స్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇదేంటి సార్?
మీనా బుట్ట బ్లౌజెస్ కండి ఇది.
బ్లౌజ్ పర్పస్కి అనమాట. అంటే పట్టు మీద వస్తుందా సార్?
పట్టు మీద వస్తుంది.
ఓకే, పట్టు ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి మనకు. మీనా బుటీస్ టైప్ అనమాట. అంటే మీనాకారి బుటీస్ మనకు థ్రెడ్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ కలర్స్ కూడా చూసినట్లయితే మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. బ్లౌజ్ పర్పస్గా తీసుకోవచ్చు. ఎలా సార్ మీటర్ ఎలా ఉంటుంది? ఇది 200 రూపీస్ ఉంటుంది.
200 అండి మీటర్.
సో ఓన్లీ 200 రూపీస్ అండి. కలర్స్ కూడా మీరు చూసినట్లయితే రెడ్ కలర్, ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్ వస్తుంది. ఇది మనకు బ్లాక్ కలర్ అండి.
Black, green, navy blue.
Next green and navy blue colour combination. And colours అయితే మాత్రం మంచి కలర్ కాంబినేషన్స్ అండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next collection.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు ఏంటి సార్, ఆర్గంజానా పట్టునా?
టిష్యూ.
టిష్యూ మీద. ఓకే, బుటీస్ వస్తుంది.
టిష్యూ మీద బుటాస్, శారీ పన్నా వస్తుంది, శారీ పన్నా వస్తుంది.
సిల్వర్ అండి మనకు. ఓకే ఓకే, శారీస్కి బ్లౌజెస్కి చక్కగా మనం కస్టమైజేషన్ చేసుకునే పర్పస్కి ఎలా అయినా కూడా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
మల్టీపర్పస్.
అండ్ కలర్స్ వచ్చేసరికి రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. మనకు ఫ్రూటీ చాట్ అంటారు కదా, అలా మనకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. ఎలా సార్ ఇది మనకు మీటర్ ఎలా ఉంటుంది?
150 అండి.
150 రూపీస్. సో మీటర్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. నచ్చిన కలెక్షన్ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. క్లోజ్. ఓకే, సో చూసారు కదండి బ్యూటిఫుల్ కలెక్షన్ ఈరోజు వీడియోలో. అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి different different types of fabrics అయితే అవైలబిలిటీ ఉంటాయండి. తప్పకుండా మీరు షాప్ని విజిట్ చేయండి. అండ్ ట్రెండీగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ కస్టమైజేషన్ చేసుకునే దానికి మీరు ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఎక్కడ పేజెస్లో ఎలాంటి మోడల్ చూసినా కూడా మీకు ఏ మోడల్ కావాలన్నా కూడా వీరి దగ్గర నుంచి మీరైతే పిక్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.